కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి వచనం, దేవుని చిత్తం వలన క్రీస్తు యేసు యొక్క అపోస్తలుడైన పౌలును మన సహోదరుడైన తిమోతియు కొరింథులో ఉన్న దేవుని సంఘమునకును అకయాదేశమంతటనున్న పరిశుద్ధులకందరికీ శుభమని చెప్పి రాయునది. అంటే ఈ యొక్క పత్రిక రెండవసారి కొరింథులో ఉన్న సంఘ బిడ్డలకు ఏమని రాస్తున్నారు వీళ్ళిద్దరంటే, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదమూడో అధ్యాయము ఏడవ వచనము తొమ్మిదవ వచనం చదువుకుందాం. మీరు ఏ దుష్కార్యమైనను చేయకుండవలనని దేవుని ప్రార్థించుచున్నాము. మేము యోగ్యులమైనట్టు కనబడవలనని కాదు గాని మేము భ్రష్టులమైనట్లు కనబడినను మీరు మేలైనదే చేయవలనని ప్రార్థించుచున్నాం. తొమ్మిదవ వచనం, మేము బలహీనమై ఉన్నను మీరు బలవంతులై ఉండిన ఎడల సంతోషించెదము. దీని నిమిత్తమే అనగా మీరు సంపూర్ణులు కావాలననియు ప్రార్థించుచున్నాము అన్నాడు. హల్లెలూయా. ఈ యొక్క పత్రిక రెండవసారి కొరింథీలో ఉన్న సంఘ బిడ్డలకు ఏమని రాస్తున్నారు వీళ్ళిద్దరంటే, అనగా పౌలు గారు అలాగున తిమోతి, వీరిద్దరు కలిసి వారికి శుభములు చెప్పి వారికి వందనాలు చెప్పి వారితో మాట్లాడుతున్నారు ఒక పత్రిక ద్వారా. ఏంటి ఆ మాటలు అంటే, ఏడవ వచనంలో మీరు ఏ దుష్కార్యమైన చేయకుండా వలనని దేవుణ్ణి ప్రార్థించుచున్నాము అన్నాడు. హల్లెలూయా. మీరు అనగా ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించిన మీరు, ప్రభువునందు విశ్వాసముంచిన మీరు, ప్రభు కోసం బ్రతుకుతున్నామని పరిశుద్ధులమని పిలువబడే మీ జీవితాల్లో ఏ దుష్కార్యమైనను చేయకుండా ఉండాలని దేవునికి మేము ప్రార్థన చేస్తున్నామన్నారు. అంటే పౌలు గారికి తిమోతికిని సంఘం పట్ల ఎంత భారం ఉందో మనం అర్థం చేసుకోవాలి. ప్రతి దైవజనుడు కూడా సంఘము దుష్కార్యము చేయాలని లేక చెడ్డ కార్యం చేయాలని ఎవరు కూడా ఆశించరు. సంఘంలో ఉన్న ప్రతి విశ్వాసి కూడా సత్క్రియలు చేయాలని కోరుకుంటారు కానీ దుష్క్రియలు చేయడాన్ని చేయాలని ఎవరు కోరుకోనే కోరుకోరు. అయితే బైబిల్ గ్రంథంలో మీకా గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనం మనం చూసినట్లయితే దుష్కార్యములు చేయు వారికి శ్రమ అనే మాట మనం చూస్తాం. అక్కడ దుష్కార్యములు అనగా చెడు కార్యములు చేయువారికి శ్రమ అనేటువంటి మాట అందులో రాయబడింది. కాబట్టి దుష్కార్యములు చేసిన జీవితాల్లో శ్రమ ఉంటుంది కనుక శ్రమకు అప్పగించబడడం కానీ శ్రమలలో ఉండడం కానీ పౌలు గారికి ఇష్టం లేదు, తిమోతి గారికి కూడా ఇష్టం లేదు. ప్రతి విశ్వాసి శ్రమల పాలు కాకూడదు. ఒకవేళ ప్రభువుని నమ్ముకున్నందుకు శ్రమ పాలైతే నో ప్రాబ్లం, కానీ వారు చేసే దుష్కార్యాన్ని బట్టి, వారు చేసే చెడ్డ కార్యాన్ని బట్టి వారు శ్రమకు కారకులుగా ఉండకూడదని వారి కొరకు ప్రార్థన చేస్తా ఉన్నారు. ఒక వ్యక్తి జీవితంలో దుష్కార్యములు చేసినప్పుడు శ్రమ అని రాయబడింది కదా. అయితే ఒక వ్యక్తి దుష్కార్యం ఎప్పుడు చేస్తాడు అని అంటే పరిశుద్ధ గ్రంథంలో యిర్మీయా గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందాం.
వారు క్రొవ్వి బలిసి ఉన్నారు, అంతేకాదు అత్యధికమైన దుష్కార్యములు చేయుచున్నారు. తండ్రి లేని వారు గెలవకుండునట్లు వారి వ్యాజ్యమును అన్యాయముగా తీర్చుదురు, దీనుల వ్యాజ్యమును తీర్పునకు రానియరు. చూడండి ప్రియులారా, దేవుని ప్రజలని చెప్పబడే ఈ యూదా ప్రజల విషయంలో మాట్లాడుతున్నారు. వారు క్రొవ్వి బలిసి ఉన్నారు అంట. ఏం కొవ్వు పట్టావా అని అంటారు చాలాసార్లు. దేవుని ప్రజలని చెప్పబడే వీరితో యిర్మీయా అనే దైవజనుని ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. వారు క్రొవ్వి బలిసి ఉన్నారు కాబట్టి అత్యధికమైన దుష్కార్యములు చేయుచున్నారు. అంటే కన్ను మిన్ను కానరాక ఏం చేస్తారంటే మంచి కార్యాలకు బదులుగా చెడ్డ కార్యాలు చేసేవారు చాలామంది ఉన్నారు. విశ్వాసులు ఉన్నారు, అవిశ్వాసులు కూడా అలాగే ఉన్నారు. ఇందులో ఏ వ్యత్యాసం ఏం కనపడదు. బైబిల్లో మనకు తెలిసిన రాజు ఉన్నాడు, దావీదు మహారాజు. దావీదు మహారాజు ఊరియా భార్య అయినటువంటి బత్షెబా విషయంలో తను చేసిన పని ఏంటో తెలుసా? రెండవ సమూయేలు గ్రంథం పదకొండో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. ఊరియా భార్య తన భర్తయగు ఊరియా హతమైన సంగతి విని తన భర్త కొరకు అంగలార్చెను. అంగలార్పు కాలము తీరిన తర్వాత దావీదు దూతలను పంపి ఆమెను తన నగరికి తెప్పించుకొనగా ఆమె అతనికి భార్య అయి అతనికి ఒక కుమారుని కనెను. అయితే దావీదు చేసినది యెహోవా దృష్టికి దుష్కార్యముగా ఉండెను. ప్రియులారా గమనించండి, దావీదు మహారాజే, కానీ ఊరియా భార్యను తన ఇంటికి తీసుకొచ్చుకొని తనను వివాహం చేసుకున్నాడు. వాస్తవంగా దేవుని వాక్యం ఏమంటదంటే, ఒకవేళ పురుషుడు చనిపోతే స్త్రీ వివాహం చేసుకోవచ్చు, ఒకవేళ స్త్రీ చనిపోతే పురుషుడు వివాహం చేసుకోవచ్చు. కానీ పురుషుడుండగా లేక స్త్రీ ఉండగా వివాహము చేసుకునే చేసుకొనకూడదు. ఒకవేళ అలాగూ చేస్తే అది వ్యభిచారము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఇక్కడ ఊరియా చనిపోయాడు కదా, మరి దావీదు తన భార్యను చేసుకున్నాడు, తప్పేముంది అందులో? అంటే ఒకవేళ ఊరియా చనిపోయాడు, పాపం బత్షెబాకు ఎవరు దిక్కులేరు, రాజుగా నేనున్నాను కాబట్టి చేసుకోవడం మంచిది అనుకుంటే నో ప్రాబ్లం ఉండేది. కానీ తన భర్త చావుకు కారకుడు దావీదే గనుక అది దేవుని దృష్టికి ఏమైందట? యెహోవా దృష్టికి దుష్కార్యముగా ఉండెను. అంటే విశ్వాసులు సహితము, దైవజనులు సహితము, దేవుని వాక్యం తెలిసిన వారి సహితము దుష్కార్యములు చేయడానికి అవకాశం ఉందా లేదా అని అంటే ఖచ్చితంగా అవకాశము ఉంది. అపవాది అనేవాడు ఎప్పుడు కూడా దుష్కార్యము చేయడానికి చెడ్డవారిని మాత్రం వాడుకోడు సుమా, మంచివారిని కూడా వాడు వాడుకుంటాడు. దావీదు చాలా మంచివాడు. దావీదు గురించి దేవుడిచ్చిన సాక్ష్యం ఏంటి? అతడు నా హృదయానుసారుడైన మనుషుడు, అతడు నాకు ఇష్టమైన మనుషుడు, నేను కోరుకున్న మనుషుడు అన్నాడు కదా. ఎంతగా కోరుకుంటే కూడా దావీదు చేసిన పని దేవుని దృష్టికి దుష్కార్యంగా ఉన్నది. ఒక విశ్వాసిగా నీ జీవితంలో దుష్కార్యాలు చేస్తున్నావా? దేవుని దృష్టికి అది చెడ్డగా అయిపోతుంది. దుష్కార్యములు చేసే అవకాశాలు ఎన్నో వస్తాయి. ఆ దుష్కార్యాన్ని దాటి ముందుకు వెళ్ళాలి. అందుకు ఎగ్జాంపుల్ మనం చూస్తే ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం నుంచి, అతడు తనకు కలిగినదంతయు యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారం తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించిన వాడు కాడు. యోసేపు రూపవంతుడును సుందరుడై ఉండుట ఉండెను. యోసేపు రూపవంతుడును సుందరుడై ఉండెను. అటు తర్వాత అతని యజమానుని భార్య ఆమె మీద కన్ను వేసి ఆమె తనతో శయనించుమని చెప్పెను. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతా నా చేతికి అప్పగించిన కదా, నా వశమున తన ఇంటిలో ఏమున్నదో అతడు ఎరుగడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపకుండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమాని భార్యతో అనెను. హల్లెలూయా. అంటే యోసేపు యవన కాలం ఉన్న యోసేపు దుష్కార్యం చేయడానికి కళ్ళ ముందుకు వచ్చినటువంటి అవకాశాన్ని తను దాటి ముందుకెళ్తున్నాడు. కారణం ఏంటో తెలుసా? నేనెట్లు దేవుని దృష్టికి ఇంత దుష్కార్యం నేను చేస్తాను. దైవ భయం కలిగిన వాడు దావీదు కూడా దైవ భయం కలిగిన వాడే, కానీ తన శరీర వాంఛ, తన నేత్రాశ బత్షెబాను కోరుకున్నది. ఒక వ్యక్తి జీవితంలో కొవ్వి బలిసినప్పుడు దుష్కార్యం చేస్తారని వాక్యం సెలవిచ్చినట్టుగా ఒక విధంగా చెప్పాలంటే దావీదు భక్తుడు ఇక్కడ క్రొవ్వి బలిసి ఉన్నాడు. తను చేయకూడని కార్యం చేయడానికి ఇష్టపడ్డాడు. జాగ్రత్త. యోసేపులో మాత్రం వినయం విధేయత కనపడుతుంది, దైవ భయం కనపడుతుంది. అందుకే అని అంటాడు ఆయన, నేనెట్లు దేవుని దృష్టికి ఇంత దుష్కార్యం చేసి ఆయన దృష్టికి పాపం కట్టుకుందును. నిజంగా ఎంత వ్యత్యాసం వీళ్ళిద్దరిలో. కాబట్టి ప్రియులారా, దుష్కార్యము చేయుటకు అవకాశం వస్తుంది. అయితే దావీదు చేసిన దుష్కార్యం దేవుని దృష్టికి బహు ఘోరంగా ఉన్నప్పటికీ నాతాననే ప్రవక్త ద్వారా తెలియపరిచినప్పుడు తన పాపాన్ని తాను ఒప్పుకున్నాడు. హల్లెలూయా. ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టాడు. సహజంగా విశ్వాసులు చేసే పని ఏంటంటే, విశ్వాసులే కాదు ప్రతి ఒక్కరు కూడా చేసే పని ఏంటంటే, నేను తప్పు చేశానని ఒప్పుకుంటారు. ఒప్పుకుంటే సరిపోద్దా? వాక్యం ఏమి సెలవిస్తుంది? సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడు వచనం ఏమంటాడు? అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. అంటే దావీదు భక్తుడు తన జీవితంలో చేసిన తప్పిదం తెలుసుకున్నాడు. ఇది దుష్కార్యమని అర్థమైంది. నేను చేసింది పాపమని ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టాడు. అందుకే తన గురించి ఒక సాక్ష్యం రాయబడింది. మొదటి రాజుల గ్రంథం పదహైదవ అధ్యాయము నాలుగవ వచనం, దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికి ఇచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందును తప్పిపోకుండెను గనుక దావీదు నిమిత్తము అతని తర్వాత అతని కుమార నిలుపుటకును యెరూషలేమును స్థిరపరచుటకును అతని దేవుడైన యెహోవా యెరూషలేమునందు దావీదునకు దీపముగా అతన్ని ఉండనిచ్చెను అన్నాడు. హల్లెలూయా. బత్షెబా విషయంలో తప్ప ఇక ఎన్నడూ ఏ తప్పిదము చేయలేదంట. బా, ఎంత మంచి సాక్ష్యం. మన జీవితంలో ఎప్పుడో చిన్నప్పుడు చేసిన పని ఇప్పుడు ఇంకోటి చేసి ఉంటాం, మళ్ళా నిన్న చేసిన పని ఈరోజు చేసి ఉంటాం, అవునా? నిన్న అబద్ధం ఆడింటాం, ఈరోజు కూడా అబద్ధం ఆడింటాం. దావీదు భక్తుడు తన జీవితంలో ఊరియా భార్య అయిన బత్షెబా విషయంలో తప్ప ఏ తప్పిదము చేయకుండా యథార్థంగా నడుచుకుంటున్నందుకు దేవుడు ఏం చేశాడంట? యెరూషలేమునందు దావీదునకు దీపంగా అతనికి తన కుమారి నుండనిచ్చాడంట. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, తప్పిదములు జరుగుతాయి వాస్తవమే. మనుషులుగా మనలో తప్పిదాలు జరుగుతాయి. కానీ తప్పిదాన్ని ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టి ఎన్నడూ దాన్ని జోలి పోకపోతే మనకు కూడా ఇలాంటి సాక్ష్యం ఉంటుంది. దుష్కార్యం చేసినందుకు దావీదు ఎంత నష్టపోయాడు తెలుసా? కుమార్తెను పోగొట్టుకున్నాడు, కుమారులను పోగొట్టుకున్నాడు, యుద్ధాలే జరిగినాయి. చివరికి తనకు దేవుని మందిరం కట్టాలన్న ఆశ కలిగి ఉన్నప్పటికీ కూడా దేవుడు అంగీకరించ, దావీదు నువ్వు అనేకుల రక్తం ఒలికించావు గనక నువ్వు నా మందిరం కట్టడానికి వీలు లేదు. నీ గర్భమున పుట్టబోయే కుమారుడు సొలొమోను ద్వారా నేను మందిరాన్ని కట్టించుకున్నాను. కొన్ని అవకాశాలు కోల్పోతాం. యథార్థంగా దేవుని కోసం ఒక సాక్ష్యం ఉంటే ఉండొచ్చు నీకు, కానీ దేవుని కోసం చేయవలసిన పనులు కొన్ని మనం చేయడానికి అవకాశం దేవుడు ఇవ్వకపోవచ్చు. దుష్కార్యం చేసేవారికి శ్రమ అంతే. అన్నీ చేయగలిగిన శక్తి ఉంది, ఆ చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి దావీదు భక్తుని జీవితంలో మందిరం కట్టే అవకాశం తనకు రాలేకపోయింది. కాబట్టి ప్రియులారా, దాని విషయంలో ఎంత బాధపడి ఉంటాడు కదా. అయ్యో, నేను నా చేతులారా కడదామనుకుంటే నా గర్భమును పుట్టేవాడంటే ఇంకా ఎన్ని సంవత్సరాలు పట్టాలి? ఇంకొక ముప్పై సంవత్సరాల వయసు ఉంటుంది కదా. ఆ తర్వాత సొలొమోను పుట్టాడు, తర్వాత ఆయన పెరిగి పెద్దవాడయ్యాడు. ఆయన టైంలో వీళ్ళ నాన్న ముసలోడు అయిపోయాడు దావీదు. వృద్ధాప్యంలో ఉన్నప్పుడు కుమారుడు సొలొమోను మందిరాన్ని కట్టాడు. అదే ఒకవేళ దావీదుకి అవకాశం ఉండింటే సొలొమోను చెప్పుకునేవాడు, మా నాన్న చూడండి దేవుని కోసం ఎంత మంచి మందిరం కట్టాడో. కానీ అవకాశం రాలేదు. కారణం ఏంటి తెలుసా? తన జీవితంలో దుష్కార్యము చేశాడు. కాబట్టి ప్రియులారా, దుష్కార్యం ఏదో మంచి కార్యం ఏదో మనం గ్రహించాలంటే ఖచ్చితంగా దేవునితో మనము సంబంధం కలిగి ఉండాలి. దేవునితో సంబంధం కలిగిన పౌలు గారు, తిమోతి గారు సంఘాన్ని కోరుతున్నాడు, అయ్యలారా, విశ్వాసులారా, సహోదరి సహోదరులారా, మీరు దుష్కార్యం చేయకూడదని మీకోసం మేము ఏం చేస్తున్నాం? ప్రార్థన చేస్తా ఉన్నాం. కాబట్టి తోటి విశ్వాసులుగా సేవకుడు దుష్కార్యం చేయకుండా లాగన, తోటి విశ్వాసులు దుష్కార్యాలు చేయకుండా లాగన, మన చుట్టుపక్కల ఉన్నవారు దుష్కార్యం చేయకుండా లాగన వారి కోసం ప్రార్థన చేయవలసిన బాధ్యత మనకు ఉందా లేదా? వారి కోసం ప్రార్థన చేయవలసిన బాధ్యత మనకు ఉంది. కొంతమంది అంటారు, మేము మా దేవుడు మా భక్తి చాలు, వాళ్ళు ఎట్టన్నా పోని, రేపు వాడు పది మందిని చంపాడంటే రేపు నిన్ను చంపడా? ఎవరయ్యా దుష్కార్యం చేసేదిగో వాళ్ళ వాళ్ళ ఇంటోడు, ఆ పిల్లోడు, ఆ అబ్బాయి చేశాడు, ఆ అమ్మాయి చేసిందని చెప్పేసి ఏలెట్టి చూపిస్తాం కదా. అది మన దాకా వస్తే పరిస్థితి ఏంటి? మన దాకా రాకుండా మనం ఏలు పెట్టి చూపించకుండా ముందుగానే మనం ఏం చేయాలి? మన లైన్లో ఉన్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయాలి. ఏమని? ఏ దుష్కార్యం చేయకుండా ప్రతి ఒక్కరిని కాపాడండి ప్రభువా. సంఘంలో ఉన్న ప్రతి విశ్వాసి కోసం ప్రార్థన చేయాలి. ప్రభువా, ఏ దుష్కార్యం చేయకుండా మంచి కార్యాలు చేసే బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయ ప్రభు అని వారి కోసం ప్రార్థన చేయాలి. పౌలు తిమోతి ఇద్దరు కూడా మనకు నేర్పిస్తున్నారు, దుష్కార్యాలు చేయకుండా ఉండలాగున విశ్వాసుల కోసమై ప్రార్థన చేయమని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఇది మనకు ఒక బాధ్యత. మన కోసం మనం చేసుకోవడం కాదు, కానీ మన తోటి విశ్వాసుల జీవితాల్లో దుష్కార్యాలు చేయకుండా లాగున వారి కోసం మనం ప్రార్థన చేయాలి. రెండవ తిమోతికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు. అయితే నా ద్వారా సువార్త పూర్ణంగా ప్రకటింపబడు నిమిత్తమును అన్యజనులందరూ దాని విను నిమిత్తమును ప్రభు నా ప్రక్క నిలిచి నన్ను బలపరిచిన గనక నేను సింహము నోటి నుండి తప్పించబడితిని. ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును. యుగ యుగములు ఆయనకు మహిమ కలుగునుగాక, ఆమేన్ అన్నాడు. అంటే తనకు ఒక నిరీక్షణ కూడా ఉంది. ఏంటంటే, నేను సువార్త సంపూర్ణంగా ప్రకటిస్తాను, ప్రభు నా ప్రక్కన ఉండి నన్ను కాపాడుతాడు, నన్ను బలపరుస్తాడు, సింహము నోటి నుంచి కూడా తప్పిస్తాడు. ఎందుకో తెలుసా? ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి పరలోక రాజ్యమునకు చేరునట్లు రక్షిస్తాడు అన్నాడు. ఎంత నిరీక్షణ అంటే, మన జీవితాల్లో దుష్కార్యం చేయకుండా దేవుని చేత కాపాడబడుతూ రక్షింపబడుతూ ఉన్నట్లయితే మనం ఎక్కడికి వెళ్తాం? పరలోక రాజ్యానికి వెళ్తాం. పరలోక రాజ్యంలో చెడ్డ కార్యాలు చేసేవారు ఎవరు ఉండరు, దుష్కార్యాలు చేసేవారు ఎవరు ఉండరు.
మంచి కార్యాలు చేసేవారు, దుష్కార్యము చేయకుండా దుష్కార్యాలకు దూరంగా ఉండి ఎవరైతే బ్రతుకుతారో దైవ భయంతో, ఇలాంటి వారికి పరలోక రాజ్యం ఉంది. ఇప్పుడు దావీదును చూద్దాం, యోసేపును చూద్దాం. ఇద్దరు పరలోకం వెళ్తారా? ఖచ్చితంగా నూటికి నూరు పాలు ఉంటారు వాళ్ళు అక్కడ. ఎందుకంటే యోసేపు దుష్కార్యం చేయలేదు, దావీదు చేసిన దాన్ని ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టాడు. ఖచ్చితంగా వారు పరలోకంలో ఉంటారు. పౌలు భక్తుడు కూడా పరలోకంలో ఉంటాడు, తిమోతి కూడా పరలోకంలో ఉంటాడు. కారణం ఏంటంటే తిమోతి గారికి పౌలు గారికి ఒక నిరీక్షణ ఉంది, మా దేవుడు దుష్కార్యం చేయకుండా తప్పించి తన పరలోక రాజ్యాన్ని చేరినట్లు నన్ను రక్షిస్తాడు, ఆయనకే యుగ యుగముల మహిమ కలుగునుగా కానీ ఆయన చెప్తా ఉన్నాడు. ఇలా చెప్పగలగాలి మనం. రోజంతటి దినమంతటి గుర్తు చేసుకో, ప్రభువా ఈరోజు ఏ దుష్కార్యం చేయనందుకు నీకు కృతజ్ఞతలు ప్రభువా అని దేవుని వందనాలు చెల్లించి హాయిగా పడుకోండి. చక్కటి నిద్ర ఇస్తాడు దేవుడు. ఉదయకాలం మెలుకొచ్చి ప్రభు సన్నిధిలో స్తుతించే భాగ్యాన్ని ఇస్తాడు దేవుడు.